నాలుగు గోడల మధ్య పాట పాడేసి, ప్రార్థన చేసేసి, ఏవో నాలుగు మాటలు ఉన్నవో లేనివో వినేసి, కానుక సమర్పించేసి, రొట్టె ద్రాక్షారసం తీసుకుని మూతి తుడుచుకుని ఇంటికి వచ్చేసినంత మాత్రాన ఆరాధన అయిపోయిందా? యేసుక్రీస్తు అదే చేశాడు ఇక్కడ. ఏమండి, ఎక్కడ యేసుక్రీస్తు వారు దేవుని ఇష్టాన్ని నెరవేర్చాడు? నాలుగు గోడల మధ్య, నాలుగు వీధులలోన, నాలుగు గ్రామాలలోన, ఎన్నో ప్రాంతాలు తిరిగాడండి యేసుక్రీస్తు వారు. ఏం చెయ్యడానికి? సువార్తను ప్రకటించడానికి, తద్వారా ఆత్మలను రక్షించడానికి. నిన్ను వలే నీ పొరుగు వాని ప్రేమించమన్న ఆజ్ఞను తను తాను ఎంతైతే యేసుక్రీస్తు ప్రేమించాడో తనకంటే ఎక్కువ మనల్ని ప్రేమించాడండి యేసుక్రీస్తు వారు. దేవుని చిత్తము మేరకు నశించిపోతున్న ఆత్మలను ప్రేమించి వారిని రక్షణ భాగ్యములోనికి నడిపించడానికే యేసుక్రీస్తు వచ్చాడు. ఏమండి, అంటే యేసుక్రీస్తు వారు సత్యముతో పరమ తండ్రి అయిన దేవునిని ఆరాధించాడు. మనం ఏం చేస్తున్నాము? మనము చేసేది నాలుగు గోడల మధ్య ఆరాధన. యేసుక్రీస్తు వారు చేసినది నాలుగు గోడల మధ్యన మాత్రమే కాదు. ఆయన నాలుగు గోడల మధ్య చాలా తక్కువ ఆరాధన చేశాడు. అనేక ప్రాంతాలలో దేవుని ఇష్టాన్ని నెరవేరుస్తూ అనేకమైన ఆత్మను రక్షిస్తూ పరమతండ్రి అనే దేవునికి ఎంతో గొప్ప ఆరాధన చేశాడండి. ఇదే యోహాను సువార్తలో 17వ అధ్యాయము, యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనములో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి, చేయుటకు నీవు అంటే దేవుడా పరమతండ్రి, నువ్వు నాకు ఇచ్చావు కదా పని పని పని. Work is worship. ఏమండి, పని చేశాడు యేసుక్రీస్తు వారు. ఏంటా పని? సువార్త పని చేశాడు, ఆత్మను రక్షించే పని చేశాడు. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి, సంపూర్ణముగా కొద్దిగా కాదు, సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఎక్కడ మహిమపరిచాడంటే భూమి మీద, నాలుగు గోడల మధ్య కాదు, భూమి మీద నిన్ను మహిమపరిచితిని. దేవుణ్ణి మహిమపరచడము అంటే ఏంటంటే, దేవుడు మనకి ఏ పని అయితే ఇచ్చాడో ఆ పనిని సంపూర్ణముగా నెరవేర్చాలి. అది ఆరాధన అంటే. అందుకనే పెద్దలు అన్నారు, వర్క్ is worship. మనం వర్క్ చెయ్యం, మనం పని చెయ్యం. ఏం చేస్తాం? పెదవులతో మాత్రమే దేవునిని ఘనపరుస్తాం. కష్టమా చెప్పండి? కష్టం కాదండి. పెదవులతో కనపరచడం కష్టమేముంది? కోటి కోటి స్తోత్రాలు డాడీ, కష్టమేముంది? ఇప్పుడు ఖర్చు ఏమైనా ఉందా చెప్పండి? ఖర్చు లేదు, కష్టము లేదు. అంటే ఖర్చు లేని దానిని, కష్టము లేని దానిని మనం చేసేస్తాం.